Vande Mataram. నేను మీ journalistnavatha. అసలు మానవ హక్కులు అంటే ఏంటి? ప్రతి మానవుడికి సహజ సిద్ధంగా ఉండే హక్కులను మానవ హక్కులని పిలుస్తారు. ఇవి జాతి, మతం, దేశం, లింగం, భాష ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అతీతంగా సర్వత్రా మానవులందరికీ వర్తించే హక్కులు. వ్యక్తుల జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ, హింస, బానిసత్వం నుంచి స్వేచ్ఛ, విద్యా ఉపాధి హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ, ఇలా అనేక హక్కులు మానవ హక్కులుగా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 10న అంటే ఈ రోజును యావత్ ప్రపంచం మానవ హక్కుల రోజుగా పాటిస్తోంది. హక్కుల పరిరక్షణకై పునరాంకితమవుతుంది. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సాధారణ సమావేశం 1945, 1948లో మానవ హక్కుల ప్రకటనా పత్రం విడుదల చేసింది. ఇందులో ఆదర్శవంతమైన, ఆచరణీయమైన పౌర, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక హక్కులను పరిరక్షించే సూత్రాలను పొందుపరిచింది. ప్రపంచ దేశాలు తమ దేశాలలో వీటిని అమలు పరిచేందుకు వీటిని రూపొందించారు. వివిధ దేశాలు ఈ ప్రకటనా పత్రంపై సంతకాలు చేసి తమ దేశ ప్రజల సమగ్ర హక్కులను కాపాడే విధంగా చట్టాలలో మార్పులు చేసి హక్కుల పరిరక్షణకు, ప్రజల ఆకాంక్షల సిద్ధికి, ప్రజాస్వామ్య విస్తరణకు దోహదపడ్డాయి. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం 1965 నుంచి వరుసగా ఎన్నెన్నో ఒడంబడికలపై సంతకం చేసింది. పౌర రాజకీయ హక్కుల ఒప్పందంపై 1966లో, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కుల ఒప్పందంపై 1966లో, జాతి వివక్షతకి వ్యతిరేకంగా అంటే ICERDలో 1965లో, స్త్రీలపై అన్ని రకాల వివక్షతలకు వ్యతిరేకంగా జరిగిన ఒప్పందంపై 1979లో, బాలల హక్కుల ఒప్పందంపై 1989లో, క్రూరమైన హింసాత్మక శిక్షలను వ్యతిరేకించే ఒప్పందంపై 1984లో మన దేశం సంతకాలు చేసింది. క్రమేణా ఈ సంస్థ మానవ హక్కుల పరిధిని వికలాంగులు 2006 ఇతర అల్పసంఖ్యాక వర్గాలకు విస్తరింపజేస్తూ వివక్షను ఎదిరించే హక్కుల పరిరక్షణను విశ్వవ్యాప్తం చేసింది. అంతకు ముందున్న యుఎన్ మానవ హక్కుల కమిషన్ బదులు 2006లో మానవ హక్కుల కౌన్సిల్ ఏర్పాటైంది. ప్రపంచంలోని అన్ని దేశాలు, ప్రాంతాలలో మానవ హక్కులను మానవాళి అందరికీ విస్తరింపజేయడం కౌన్సిలింగ్ ప్రధాన లక్ష్యం. వీటితో పాటు ఎన్నో ప్రపంచ దేశాలు తమ దేశాలలో మానవ హక్కుల కమిషన్లు ఏర్పరిచి ప్రజల హక్కుల పరిరక్షణకు కృషి చేస్తున్నారు. మన దేశంలో కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ 1993లో ఏర్పాటైంది. దీనికి ప్రభుత్వం రాజ్యాంగ హోదా కూడా కల్పించింది. మానవ హక్కుల పరిరక్షణ, వృద్ధి, రాజ్యాంగంలోని పౌరులు జీవించే హక్కు, స్వేచ్ఛ, సమానత్వం, ఆత్మగౌరవం కాపాడటం, మానవ హక్కులకు భంగం వాటిల్లినప్పుడు న్యాయస్థానాల ద్వారా వాటిని పునరుద్ధరించడం ఈ మానవ హక్కుల కమిషన్ బాధ్యత. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి కమిషన్ అధ్యక్షుడిగా ఉంటారు. ఇతర జాతీయ కమిషన్లు అంటే మహిళా, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ, బాలల, వికలాంగుల అధ్యక్షులు ఎక్స్ అఫీషియో సభ్యులుగా వ్యవహరిస్తారు. అంతేకాక అనేక రాష్ట్రాలలో కూడా రాష్ట్ర స్థాయి మానవ హక్కుల కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కమిషన్లు ఏర్పాటై ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితులు భారత్ ఎదుర్కోవాల్సిన సవాళ్ల గురించి నేను చెప్తాను. ప్రపంచంలో ఆధిపత్యంలో ఉన్న దేశాలు, అధిక సంఖ్యలో ఉన్న మెజారిటీ క్రిస్టియన్, ముస్లిం దేశాలు లేక ఆయా దేశాలలో క్రిస్టియన్లు, ముస్లింలు అధిక జనాభా గల దేశాలు సహజంగానే ప్రపంచ మానవ హక్కుల కౌన్సిల్లో ఎక్కువ శాతం సభ్యులుగా కొనసాగుతున్నారు. ఆ దేశాలు అంతర్జాతీయ మానవ హక్కుల సదస్సుల్లో జమ్మూ కాశ్మీర్లో ముస్లింల మానవ హక్కులకి భారత ప్రభుత్వం, సైన్యం ఎంతో విఘాతం కలిగిస్తున్నాయనే తప్పుడు వార్తలు, కథలు చాలా దశాబ్దాలుగా ప్రచారం చేశాయి. ఈ వార్తలను భారత ప్రభుత్వం ఖండించినా అవి ఎవ్వరూ పట్టించుకోలేదు. కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో జిహాద్ పేరిట జరిగిన హిందువుల హత్యలు, స్త్రీలపై మానభంగాలు, వేలాది దేవాలయాల విధ్వంసం, ఆఖరికి లక్షలాది హిందువులను అక్కడి నుంచి తరిమి కొట్టడం వంటి దురాగతాలను సాటి భారతీయులు కానీ భారత మానవ హక్కుల కమిషన్లు, సంఘాలు, సంస్థలు ఎందుకు విస్మరించాయో ఇప్పటికీ తెలియదు. పాకిస్తాన్ ప్రేరేపిత ఈ మతహింసపై భారత ప్రభుత్వం వాణి కూడా అంతర్జాతీయంగా బలంగా వినిపించలేదు. అయితే భారతదేశానికి వ్యతిరేకంగా మాత్రం ఇక్కడ అల్పసంఖ్యాక వర్గాలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయని, ప్రజాస్వామ్యానికి, మానవ హక్కులకు భంగం వాటిల్లుతుందని కొందరు వ్యక్తులు, సంస్థలు పనికట్టుకొని చేసే అసత్య వార్తలు మాత్రం బాగా ప్రచారంలో ఉన్నాయి. వారు చాలా కాలంగా ప్రపంచ దేశాలలో, మరీ ముఖ్యంగా భారతదేశం నుంచి విడిపోయి రెండు ఇస్లామిక్ దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్లో గత కొన్ని దశాబ్దాలుగా హిందువులకు వ్యతిరేకంగా జరిగే మానవ హక్కుల ఉల్లంఘనను ఎప్పుడూ పట్టించుకోలేదు. భారత్లోని 135 కోట్ల మంది ప్రజలు, ముఖ్యంగా హిందువులు, భారత ప్రభుత్వం కూడా ఆ దేశాలలో హిందువులపై జరిగే దౌర్జన్యం, హత్యాకాండ, హింస, బలవంతపు మత మార్పిడులు, ప్రాణహాని, స్త్రీలపై అత్యాచారాలు జరుగుతున్నా అంతర్జాతీయంగా వాటిపై ప్రతిస్పందించలేదు. అసలు ఎటువంటి వార్తలు కూడా బయటికి వచ్చేవి కాదు. ఇటీవల కాలంలో సోషల్ మీడియా పుణ్యమా అని చాలా సంఘటనలు ప్రతినిత్యం తెలుసుకోగలుగుతున్నా. అయినా ఆశ్చర్యకరంగా భారత మీడియాలో కానీ మెజారిటీ భారతీయులలో కానీ ఎటువంటి స్పందన కూడా ఉండదు. ఆప్ ఇండియా వంటి కొన్ని వెబ్సైట్లు మాత్రం హిందువుల మానవ హక్కుల ఉల్లంఘనపై కథనాలు రాస్తుండడం అభినందనీయం. కొన్ని ఉదాహరణల గురించి చెప్తా. 2001లో బంగ్లాదేశ్ భోలా జిల్లాలో హిందూ ద్వేషం కారణంగా ఏకంగా 200 మంది హిందూ మహిళలపై ముక్కుమ్మడి అత్యాచారాలు జరిగాయి. 2017లో బంగ్లాదేశ్ రంగాపూర్లో ఒక హిందూ యువకుడి ఫేస్బుక్ పోస్ట్ కారణంగా హిందువులను వెళ్లగొట్టి వారి ఇండ్లు తగలబెట్టారు. జూన్ 2020లో పాకిస్తాన్ సింధ్ గోలార్చిలో 102 మంది హిందువులు బలవంతపు మత మార్పిడికి గురయ్యారు. అక్కడ దేవాలయం మసీదుగా మారింది. సెప్టెంబర్ 2020లో సింధ్ రాష్ట్ర సంఘర్లో 171 బిల్ సముదాయ హిందువులు బలవంతపు మత మార్పిడికి గురయ్యారు. పాకిస్తాన్లో హిందూ అమ్మాయిల బలాత్కరణ, బలవంతపు పెళ్లిళ్లు అసంఖ్యాకం. హిందువుల ఇండ్లు తగలబడిపోవడం, దేవాలయాలు మసీదులుగా మారడం కొక్కొల్లలు. కరోనా కాలంలో కూడా హిందువులకు మందులు, చికిత్స ఇవ్వలేదనే వార్తలు అనేకం వచ్చాయి. పాకిస్తాన్లో ఉన్న మత దూషణ చట్టం కింద అనేక మంది హిందువులపై తప్పుడు కేసులు పెడుతుంటారు.
ఇక పాకిస్తాన్, బంగ్లాదేశ్లో హింసకు గురయ్యే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయిన హిందువులు సిక్కులకు కొత్త వెసులుబాటు కల్పిస్తూ డిసెంబర్ 2019లో భారత ప్రభుత్వం పౌరసత్వ చట్ట సవరణలు చేసినప్పుడు ఆ సవరణకి మన దేశంలో మైనారిటీలకు ఎటువంటి సంబంధం లేకపోయినా దేశంలో అసంఖ్యాక ప్రాంతాల్లో సుదీర్ఘకాలం నిరసనలు ప్రేరేపించడం జరిగింది. ఢిల్లీలో షహన్బాగ్ ప్రాంతాన్ని దిగ్బంధనం చేసి చివరికి మార్చి 2020లో ఢిల్లీ అల్లర్లు సృష్టించారు. వాటిల్లో 50 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇంటెలిజెన్స్ అధికారి అంకిత్ శర్మను అతి కిరాతకంగా హింసించి చంపి మురికి కాలువలో పడేశారు. కేవలం హిందూ ద్వేషంతో శరణార్థి హిందువులకు మానవ హక్కులు లేకుండా చేయాలని ఈ అక్రమాలన్నీ జరిగాయి. అయితే కోట్లాది మంది బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఈ దేశంలో అక్రమంగా చట్టవిరుద్ధంగా నివాసం ఏర్పరచుకున్న ఆశ్చర్యకరంగా ఎప్పుడూ ఎటువంటి నిరసనలు జరగలేదు. ఇక హిందువులకు జీవించే హక్కే లేదా అన్నట్టుగా మారిపోయింది. కాశ్మీర్ లాగే దేశంలోని ఇతర రాష్ట్రాల్లో, ముఖ్యంగా బెంగాల్, కేరళ, హర్యానా, హైదరాబాద్ వంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్గాలు వివిధ రకాలుగా హిందువులపై ఆధిపత్యం చెలాయిస్తున్న ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. దౌర్జన్యాలపై ఎటువంటి చర్యలు తీసుకోవు. అయినా అవి హిందువుల మానవ హక్కుల ఉల్లంఘనగా పరిగణించబడట్లేదు. ఇటీవల కాలంలో మహారాష్ట్ర పాల్గర్ హిందూ సాధువుల హత్య, ఉత్తరప్రదేశ్లో హిందూ కార్యకర్త కమలేష్ తివారీ దారుణ హత్య, తెలంగాణలోని వరంగల్లో హిందూ పూజారి హత్య, తమిళనాడులో హిందూ కార్యకర్తలు రామలింగం, అరుణ్ ప్రకాష్ హత్యలు, తెలంగాణ భైంసాలో హిందువుల ఇళ్లపై దాడి, ఎన్నో చోట్ల గోవుల స్మగ్లింగ్ ని ఆపే ప్రయత్నం చేసే గోరక్షకుల హత్యలు, హిందూ యువతలను ప్రేమ పేరుతో చేసే లవ్ జిహాద్ మోసాలు, యువతుల హత్యలు, బెంగళూరులో ఒక ఫేస్బుక్ పోస్టుపై హిందువులపైన పోలీస్ స్టేషన్ పైన దాడులు, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అనేక సంఘటనలు కేవలం హిందూ ద్వేషంతో హిందుస్థాన్ అని పిలిచే భారత్లో జరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్ మీర్జాపూర్లో తివారీ సోదరుల హత్యలు, గోపాల్గంజ్లో రోహిత్ జస్వాల్ హత్య, ఢిల్లీలో అంకిత్ సక్సేనా హత్య, విద్యార్థిని నిఖితా తోమర్ హత్య, ఇంకా ఎన్నెన్నో ఈ కోవకు చెందుతాయి. జాతి మత విద్వేషంతో జరిగే ఈ హత్యలు, దౌర్జన్యాలు, అరాచకాలు మానవ హక్కుల ఉల్లంఘన క్రిందకే వస్తాయి. ఇతర దేశాలు ఇటువంటి హింసా దౌర్జన్యాలు ఎంత తీవ్రంగా తీసుకుంటాయో మనం ఇటీవల ఫ్రాన్స్, ఆస్ట్రియా, డెన్మార్క్, బ్రిటన్ వంటి దేశాలలో గమనించాం. ఇక పైన చెప్పిన ఉదాహరణలు హిందువుల జీవించే హక్కును ఉల్లంఘిస్తుంటే హిందువులు తమ మతాన్ని స్వేచ్ఛగా పాటించే హక్కు, ఇతర సామాజిక, సాంస్కృతిక, మానవ హక్కులను దశాబ్దాలుగా విచ్చలవిడిగా ఉల్లంఘిస్తూ నిరాటంకంగా క్రిస్టియన్ మత మార్పిడులు చర్చి ద్వారా సాగిపోతున్నాయి. కోట్లాది మంది హిందువులు, మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో, ఈశాన్య రాష్ట్రాలలో, దేశవ్యాప్తంగా గిరిజన ప్రాంతాలలో చాలా శాతం జనాభాను మత మార్పిడి చేయడమే కాక ఈ మార్పిడి జనాభా లెక్కలలో నమోదు కాకుండా జాగ్రత్త పడ్డారు. హిందూ పేర్లతో కొనసాగుతూ హిందువులకు చెందాల్సిన రిజర్వేషన్ల వంటి సౌకర్యాలను హరించారు. అలాగే ముఖ్యంగా దక్షిణ భారతంలో హిందూ దేవాలయాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉంటాయి. వారు ఇష్టానుసారంగా వాటిని నిర్వహిస్తారు. భక్తులు హుండీలో వేసే డబ్బులతో, భక్తుల నుంచి టికెట్ల రూపంలో వసూలు చేసే డబ్బుతో ప్రభుత్వ లౌకికమైన కార్యక్రమాలు చేస్తుంటారు. దేవాలయాల భూములు, ఇతర ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నా ప్రభుత్వం హిందూ సమాజానికి సమాధానం కూడా చెప్పదు. ప్రభుత్వమే భూములు పంపిణీ కూడా చేస్తుంటుంది. బ్రిటిష్ కాలం నాటి హిందూ వ్యతిరేక చట్టాలు 21వ శతాబ్దంలో కూడా హిందువుల నిర్లక్ష్యం కారణంగా కొనసాగుతున్నాయి. ఇవన్నీ హిందువుల సామాజిక, సాంస్కృతిక, మానవ హక్కుల ఉల్లంఘనే అని భారతీయులు అర్థం చేసుకోవాలి. హిందువులకు కూడా సమాన మానవ హక్కులు ఉంటాయని భారతదేశంతో సహా ప్రపంచం అర్థం చేసుకొని హిందువుల మానవ హక్కుల పరిరక్షణకై కృషి చేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్లో నివసిస్తున్న హిందువులకు మానవ హక్కులు ఏవి? కాశ్మీర్ పండిట్లకు మానవ హక్కులు ఉండవా? ప్రతి సంవత్సరం డిసెంబర్ 10వ తేదీన ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటాం. 1948 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి చేసిన ఒక తీర్మానంతో మానవ హక్కుల దినోత్సవానికి ప్రాముఖ్యత వచ్చింది. కానీ ఈ మానవ హక్కుల పరిరక్షణ అంతటా జరుగుతోందా? మానవ హక్కుల ఉల్లంఘనను యుఎన్ అరికట్టగలుగుతోందా అంటే సందేహమే. మన పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్లో మైనారిటీగా జీవనం సాగిస్తున్న హిందువులకు మానవ హక్కులు అందని ద్రాక్ష పండ్లయ్యాయి. ఇస్లామిక్ ఛాందస్స భావజాలంతో ఆ దేశాలు అక్కడ మైనారిటీల హక్కులను కాలరాస్తున్నాయి. అంతదాకా ఎందుకు, మన దేశంలోనే కాశ్మీర్లో పండిట్ల హక్కులను, వాల్మీక మొదలగు హిందూ జాతుల హక్కులను ఆర్టికల్ 370 కింద ఎంత దారుణాలు జరిగాయో అందరికీ తెలుసు. అయినా సరే మన లిబరల్ మూకలు ఒక్క మాట మాట్లాడరు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకల ఆకృత్యాలు కాశ్మీర్ పండితులకు నిలువనీడ లేకుండా చేస్తున్నాయి. ఆర్టికల్ 370ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఏడాది దాటిన క్రమంలో స్వస్థలాలకు తిరిగి చేరుకుంటున్న కాశ్మీరీ పండితులను నిరాశ్రయులను చేసే కుట్రను దాయాది దేశం పాకిస్తాన్ అమలు చేస్తుంది. కానీ మానవ హక్కులంటూ గుండెలు బాదుకునే మేధావులు సొంత గడ్డపై హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్న క్రూరత్వంపై స్పందించరు. ఒకవైపు జమ్మూ కాశ్మీర్లో కాశ్మీర్ పండితుల నుంచి మానవ హక్కులను దూరం చేస్తున్న పాకిస్తాన్ పాలకులు వారి దేశంలో మైనారిటీలుగా జీవిస్తున్న హిందువులపై కొనసాగిస్తున్న మానవ హక్కుల ఉల్లంఘనకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. హిందూ దేవాలయాలపై మెజారిటీ ముస్లింల దాడులు నిత్యాకృత్యంగా మారిపోయాయి. ఇటీవల హిందువులపై అక్కడి సర్వోన్నత న్యాయస్థానం 3 కోట్ల రూపాయలకు పైగా విధించిన అపరాధ రుసుము అక్కడ సాగుతున్న వివక్షకు పరాకాష్ట. దేవాలయంపై దాడి చేసిన ముస్లిం మూకలను వదిలి హిందువులపై అపరాధ రుసుము విధించడమే విచిత్రమైన విషయం. అంతేకాదు, అఖిల పాకిస్తాన్ హిందూ మండలి చెల్లించే ఈ 3 కోట్ల రూపాయలను ముస్లిం మూకలు ధ్వంసం చేసిన దేవాలయాల పునరుద్ధరణకు వినియోగించాలని కోర్టు చెప్పడం మరీ విచిత్రం. బాధితుడి బాధను తీర్చడానికి వాడి జోబులో నుంచే పరిహారం ఇవ్వాలనే తీర్పు మైనారిటీ హిందువుల పట్ల పాకిస్తాన్ ధోరణికి ఉదాహరణ. పాలకుల ప్రోద్బలంతో మెజారిటీ ముస్లింలు జరుపుతున్న అకృత్యాలు, బలవంతపు మత మార్పిడులతో మొదట్లో జనాభా పరంగా రెండంకెల్లో ఉన్న హిందువుల శాతం ప్రస్తుతం అత్యంత కనిష్టానికి పడిపోయిందని తాజా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అయినా సరే ఈ మానవ హక్కుల గురించి గప్పలు కొట్టే ఉదారులు, భావజాలకులు చీమ కుట్టినట్లు కూడా ఉండరు ఈ విషయంలో. హిందువుల మానవ హక్కులను కాలరాయడంలో మరో పొరుగు దేశమైన బంగ్లాదేశ్ సైతం తక్కువేమీ తినలేదు. గడిచిన 50 సంవత్సరాలుగా ఏదో ఒక సాకుతో మైనారిటీలుగా జీవిస్తున్న హిందువులపై అక్కడి ముస్లిం మూకలు దాడులు చేస్తూనే ఉన్నాయి. పాలకులు మారినా మైనారిటీ హిందువుల తలరాతలు మారడం లేదు. ఇటీవల విజయదశమి నవరాత్రుల సందర్భంగా హిందూ దేవాలయంపై ముస్లిం మూకలు జరిపిన దాడి బంగ్లాదేశ్ చరిత్రతోని అత్యంత దారుణమైన మైనారిటీ హిందువుల పట్ల బంగ్లాదేశ్ పాలకుల ఉదాసీనత, మెజారిటీ ముస్లింలు చూపుతున్న వివక్ష, పాల్పడుతున్న అకృత్యాలు దేశ జనాభాలో హిందువుల శాతం గణనీయంగా పడిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం.
50 ఏళ్ల క్రితం బంగ్లాదేశ్ ఆవిర్భవించినప్పుడు దేశ జనాభాలో 30%గా ఉన్న హిందువులు ప్రస్తుతం 9 అంటే 9%కే పరిమితమయ్యారు. వారిపై దాడులు ఏ స్థాయి జరిగాయి అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం మొక్కుబడిగా మానవ హక్కుల దినోత్సవాన్ని జరిపినందువల్ల ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. మానవ హక్కుల పరిరక్షణ గురించి తగు చర్యలు చేపట్టాలి. ఆ దిశగా ఐక్యరాజ్య సమితితో పాటుగా అంతర్జాతీయ సమాజం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. సబ్స్క్రైబ్ చేయండి. R voice political ఖచ్చితంగా చూడండి, అందులో కూడా మంచి మంచి కంటెంట్ ఇస్తున్నాం. ప్రతి వీడియోను లైక్ చేసి దాని సబ్స్క్రిప్షన్ కూడా త్వరలోనే 1,00,000కు వెళ్ళే విధంగా మీ అందరూ మాకు సహకారాన్ని అందించండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.